నూట పద్దెనిమిదో కీర్తనలో ఐదో వాక్యములు ఒక మాట ఉంది ఇరుకొచ్చినప్పుడు భక్తుడు ఏం చేశానన్నాడు మొర్ర పెట్టి తిని నేను ఇరుకులో ఉన్నాను నేను దేవునికి మొర్ర పెట్టాను అప్పుడు విశాలమందున్న ఉన్న నా దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాడు కొట్టో కొట్టో ఇరుకులో నుండి నువ్వు విశాలతలోనికి రావాలి అంటే ఒకే ఒక ఏకైక మార్గం నువ్వు దేవునికి ప్రార్థించడం ఇప్పుడు అప్పులున్నాయి దేవుడు తీరుస్తాడు ఆ చర్చికి వెళ్ళి కాసేపు కనపడొద్దాం కూర్చొని వద్దాం ఎలా చేరదా చర్చికి వచ్చి కూర్చునేది ఎందుకంటే వాక్యం వినడానికి ఇరుకులో నుండి విశాలత రావడానికి మోకాళ్ళూనాలి నాకు మొర్రపెట్టి నీకు ఉత్తరం ఇస్తాను ఇప్పుడు రేపు మోకరించు అర్థమవుతుందా ఆ మూల ఒక మూల పట్టుకో అది ఏదో ఒక గోడను పట్టుకో ఏదో ఒక స్తంభానికి పట్టుకో లేదు ఇక్కడికి వచ్చి ఇక్కడ మోకరించు కన్నీరు కాసేపు బలిపెట్టని తడిపేసి వెళ్ళిపో స్తోత్రం చెప్పాలి ఒకసారి ఆ శాపం తడుపు రెండు చుక్కలైన తడుపు ఆ కనీసం కన్నీళ్ళు లేకపోతే చీమిడితో తడుపు కన్నీళ్లు చీమిడి లోపలున్న నీరంతా వస్తుంది కన్నీళ్ళు వస్తే దేవుడు నీ కన్నీటిని నేను చూసి తిని నీ ప్రార్థన ఆలకించి తిని నీ కన్నీటిని చూసి తిని నువ్వు మరణకరమైన వ్యాధి వచ్చింది అనుకున్నావు కదా దాని నుండి నేను అంటాడు స్తోత్రం చెప్పాలి దేవునికి నేను ఇరుకులో ఉన్నాను నేను ఇరుకులో ఉండి సనగల ఇరుకులో ఇరుకులో ఉండి గొనగల ఇరుకులో ఉండి చెత్త ఆలోచనలు చేయలేదు ఇరుకులో ఉండి మొర్ర పెట్టాను నేను ఇరుకు ఎవరి ద్వారా మనుషుల ద్వారా కూడా రావచ్చు ఇరుకు కొన్నిసార్లు నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడితే నోరెత్తితే అర్థమవుతుందా నిన్న నాపార్థం చేసుకుంటారు మాట్లాడ మాట్లాడలేము సొంత భార్య సొంత భర్త సొంత పిల్లలు వారి దగ్గర కూడా నువ్వు నోరెత్తకూడదు కొన్నిసార్లు మీకు అర్థమవుతుందా అది విరుకు నీ మాట ఇప్పుడు చల్లదో రూపాయి సంపాదించట్లేదు కదా హలే లోయ అలా చూస్తున్నారు ఇప్పుడు ఉద్యోగం పోయిందనుకో ఎన్ని నేను ఒక మాట చూస్తే మీరు ఫీల్ అవ్వరు కదమ్మా నా అందరూ ఒకసారి చేతులు ఎత్తండి నేను సొంత అన్నయ్యనే కదా పెద్దోళ్ళు అయితే తమ్ముడిని భర్త ఎంత కాలము సంపాదించిన భార్యని సామాన్యంగా తోలినాడు తెలివైన చాలా వరకు ఎనభై శాతం ఎందుకంటే అతను నా బాధ్యత నా భార్యని పోషించడం అంటారు ఆమె ఇంట్లో పని చేసుకొని చక్కగా నాకు ముద్ద అన్నం పెడితే చాలు నేను పోషిస్తాను నా భార్యని అనుకొని మెంటల్గా ప్రిపేర్ అవుతాడు ఏంటో విచిత్రం భర్తకు కానీ ఉద్యోగం లేకపోతే భార్య మాత్రమే సంపాదిస్తే చూపులతో చంపేసింది ఏంటే కూర ఈరోజు ఏం కూర ఉండలేదా ఆ చూపులో ఈ ఎదవారి ఏం సంపాదించావరో కూర అడుగుతున్నామని ఆడికి అలా అర్థమైద్ది మీకు అర్థం కాలేదా సరేలే ఏదో ఒకటే హలే ఎన్ని సంవత్సరాలైనా అతను గొడ్డు చాకిరి చేసి డబ్బు సంపాదిస్తే ఏమైనా ఒక కుక్కలాగా చూడవు కానీ ఈమె కాని సంపాదించిందంటే అర్థమవుతుందా ఆ ఇసురులకే పడిపోతుంటారు పిల్లలు ఒక దగ్గర పడిపోతుంటారు భారత ఒకరి దగ్గర పడిపోతుంటారు యమా ఇసి ఒకొక అక్క పెద్ద అక్క ఇసిరి ఇటీశి అయ్య బాబోయ్ ఆ తండ్రి మహోన్నతుడు కాబట్టి అలా జరు ఈ వీళ్ళేమో ఇప్పుడేమో అటుది ఇటు మారుతుందే అటుది మారిపోతుంది ఎందుకంటే స్వామి అయిపోయారు మధ్యప్రదేశ్లు పెరిగిపోయినాయి ఒక పనికి వెళ్ళాడంటే వెంటనే తీసేస్తున్నారు ఎందుకంటే పని చేయట్లేడు హలో పెట్రోల్ బంకులో వస్తే నెల రోజులకే తీసేస్తున్నారు మగవాళ్ళని ఎందుకో తెలుసా హలో ఎన్ని కాదు బాబాయ్ నువ్వు నిన్న వస్తానని రాలేదే ఆ వాండర్ లోపల నుంచి చూస్తాడు ఇదేం కర్మరా నాయన ఆ కస్టమర్తో మాట్లాడాలి ఎన్ని ఎన్ని కొట్టాలో అడగాలి ఎంతో ఏంటి తెలియాలి కదా సరే బట్టలు సేల్స్ సేల్స్ మెన్గా బట్టల షాపులోకి వెళ్తాడా అక్కడికి వెళ్ళి చూడండి సార్ ఆడపిల్లలు చాలా శ్రద్ధ కలిగి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారని అందరికీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు స్తోత్రం చెప్పగలరా అవునా కాదా ఉద్యోగాలన్నీ ఎవరికి ఇస్తున్నారమ్మా మీరు గమనించండి ఆడపిల్లలకే ఇస్తున్నారా రానున్న దినాల్లో మనం నెక్స్ట్ జనరేషన్ అదే అర్థమవుతుందా ఎందుకంటే స్వామర్తనం కమ్మగా డబ్బులు వస్తాయండి ఏ కూలి పనికి వెళ్ళినా చక్కటి మంచి జీతం మంచి కూలి వస్తుంది ఇప్పుడు ఏమండి ఏ పని చేసినా సూపరు ఏంద్రంటే పని లేదు మరి నీకు పని లేదంటున్నావు కదా మరి బీహారోడికి ఎందుకు ఉంటుంది ఇక్కడ పని చెప్పరా యూపీ యూపీఓడికి ఎందుకు ఉంటుందండి ఇక్కడ పని వాళ్ళకి మనకున్న తేడా చెప్పనా వాళ్ళు సాఫ్ట్గా ఉంటే మనం ఇలా ఉన్నాం మధ్యప్రదేశ్ ఫుల్గా పెరిగి కొండలు పెరిగి పని వంగడానికి కూడా అయిపోయి పని లేదు ఒళ్ళు వంచితే ఆశీర్వాదం ఆ వ్యక్తికి ఇస్తాడు దేవుడు ఏమనుకోవద్దే స్తోత్రం ఎందుకో నేను అటు మళ్ళీ ఇటు వచ్చానే స్తోత్రం చెప్పగలరా ఇంకొకసారి చెప్పండి గట్టిగా చెప్పండి సరేనమ్మ రేపు మూడు రోజులు కస్తంత దీన్ని నాపి పందు చేసి అర్థమవుతుందా ఇరుకులో ఉన్నావు అప్పుల్లో ఉన్నావు సమస్యల్లో ఉన్నావు తోలనాడే వాళ్ళు ఎక్కువయ్యారు నిన్ను అర్థమవుతుందా పిల్లల భవిష్యత్తు నీకు అర్థం కావటంలా ఇదన్నీ ఇరుకులే ఎటు చూసిన దారులు మూసుకుపోయినాయి ఇచ్చేవాడు కూడా లేడు అప్పు ఇచ్చేవాడు కూడా లేడు అర్థమవుతుందా అప్పు పుట్టే స్థితి కూడా లేదు ఇదంతా నీకు ఇరుకే ఇదంతా నీకు ప్రతికూలమే ఇప్పుడు నువ్వు చేయవలసింది ఒక్కటే ఒకటి ఉంది నీకు అష్టదిక్కులన్నీ మూయబడినా ఒక దిక్కు నీ కొరకు తెరవబడి ఉంది అది ఆకాంక్ష ముందున్న దిక్కు అష్ట నిర్బ అష్ట నిర్బంధం అంటారు తెలుసా మీకు అష్ట నిర్బంధం అంటారు తెలుసా ఎనిమిది దిక్కులు మూయబడితే అన్ని జనులకు ఎనిమిది దిక్కులే తెలుసు కానీ దేవుని పిల్లలకి మరొక దిక్కు ఉంది తొమ్మిదో దిక్కు అదే దిక్కు నీవు నాకు ఉండగా లోకములోయినా ఆయన ఓకే ఇప్పుడు ఇరుకులో మొరపెడితే ఆకాశ విశాలములో కూర్చున్న సింహాసనాశీనుడైన దేవుడు నీ ప్రతి అక్కర్ను తీర్చి నీకు విశ్రా నీకు నీకు విశాలతనిస్తాడు హలే లోయ్య ఆయన విశాలత నిస్తే ఎలా ఉంటుందంటే జైలు నుంచి బయటకు వచ్చినట్టు ఉంటుంది ఆయన విశాలత నిస్తే ఎలా ఉంటుందంటే కాళ్ళు చేతులు కట్టిపడేసిన తర్వాత ఉప్పదీస్తే అంత ఫ్రీగా ఉంటుందో అంత ఫ్రీగా ఉంటుంది ఆయన విశాలత నిస్తే ఎలా ఉంటుందంటే నీ తల మీద కింట బరువు దిగిపోయినట్లు ఉంటుంది ఆయన విశాలత నిస్తే రెక్కలో ఆ యొక్క పంజరములో ఉన్న పక్షికి ఒక్కసారి విడుదలొస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అలా ఉంటుంది నీ జీవితం Aleluia!